హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఎలా ఉన్నారు అందరూ? సో లాస్ట్ వ్లాగ్లో అయితే చూపించాను కదా, పెళ్ళికి వెళ్ళి వచ్చాము, నైట్ ట్వెల్వ్కి పడుకున్నాము. ఈ రోజు మార్నింగ్ అయితే ఇంకా హైదరాబాద్ వచ్చేస్తున్నాము. స్టార్ట్ అయ్యాము ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి. అక్క వాళ్ళు ముందు వెళ్తున్నారు, మా పాప కూడా అక్క వాళ్ళ కారులో ఎక్కిందనమాట. సో ఇంక ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. మధ్యలో ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ తినేద్దాంలే, ఇంకా లేట్ అవుతుంది అని చెప్పి స్టార్ట్ అయ్యాము. మళ్ళీ రేపటి నుంచి పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఈవినింగ్ వరకు ఉన్నామనుకోండి ఇంకా వెళ్ళేటప్పటికి నైట్ అవుద్ది, చదువుకోవడానికి టైం ఉండదు అని చెప్పి మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు వెళ్ళి మధ్యలో ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్తాము. లంచ్కి ఇంటికి వెళ్ళి ఎలాగ వెళ్దామని అనుకుంటున్నాము. సో ఏ టైంకి వెళ్తాము ఏంటి అనేది చూద్దాము. సో చూస్తున్నారు కదా, ఇది మా ఊరు కొండలు అనమాట. చుట్టూరు మొత్తం కొండలే ఉంటాయి, మధ్యలో మా ఊరు ఉంటది. చాలా బాగుంటది. అలాగే ఎండ కూడా చాలా బాగుంటది, సమ్మర్ లో కూడా చాలా ఎండగా అనిపిస్తుంది.
మన కాలం వచ్చింది.
అసలు చూసారు కదా ఎంత బాగుందో బ్యూటిఫుల్ గా లొకేషన్, చుట్టూరు గ్రీనరీగా చాలా బాగుంటది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలా వచ్చి వెళ్ళేటప్పుడు బాగా మిస్ అవుతున్నాం ఊరిని అయితే ఫీలింగ్ వస్తుంది. చూసారు కదా మంచు పడుతూ ఉంది.
కాలం
మా ఊరి కాలం అనమాట.
చెరుకు చెరుకు అది పొలాలు.
మా ఊరి కాలువ, మా ఊరి పొలాలు. మా ఊర్లో ఎక్కువ చెరుకే వేస్తారనమాట. ఇంకా చెరుకే, చెరుకు, వరి. జస్ట్ లేచాము, ఇంకా అక్క వాళ్ళకి ఫోన్ చేస్తే వెళ్దాము స్టార్ట్ అయిపోదాం అన్నారనమాట. అందుకని స్టార్ట్ అయ్యాము. నిద్రలోనే ఉన్నాము లిటరల్లీ చెప్పాలంటే, రాత్రి లేట్ అయిపోయింది కదా అందుకని. కానీ ఇంక ఎర్లీగా స్టార్ట్ అవుదామని వచ్చేసామన్నమాట. ఇంక మధ్యలో ఎక్కడైనా కొంచెం టీ తాగడము, బ్రేక్ఫాస్ట్ తినడం ఏదో చెయ్యాలి. ఈ ఈ ట్రిప్లో అయితే అస్సలు తిరగడమే సరిపోయింది అనమాట. నేనైతే మా ఇంటికి వెళ్ళలేదు, ఒక్కసారి అట్లా వెళ్ళి వచ్చేసాను అనమాట. అసలు మా ఇంట్లో ఉన్నట్టే అనిపించట్లేదు. రెండు ఊర్లు నాకు ఒకటే ఊరు అనమాట. మా హస్బెండ్ వాళ్ళది మాది ఒకే ఊరు అనమాట. ఒకే ఊరు అవడం వల్ల ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది ఒకే ఊరు అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, బాగుంటది, కొద్దిసేపు ఇక్కడ కొద్దిసేపు అక్కడ ఉన్నట్టు ఉంటది అని అనిపిస్తుంది. అలాగే ఏంటంటే ఒక్కొక్కసారి ఇక్కడ ఉన్నాము అక్కడ ఉండలేకపోయాము ఆ ఫీలింగ్ కూడా వస్తుంది. ఒక్కొక్కసారి అక్కడ ఉంటాము ఇక్కడ ఉన్నాము అట్లా అనిపిస్తుంది. ఈసారి మాత్రం అస్సలు అయితే మా ఇంటికి వెళ్ళలేదనమాట. జస్ట్ ఒకసారి అట్లా వెళ్ళి వచ్చాను. ఆ టైంలో కూడా మా నాన్న లేరు, పొలంలో ఉన్నాడు మా నాన్న.
ఇంకా సరేలే మళ్ళీ పెళ్లికి వెళ్ళే టైం అవుతుందని చెప్పి వచ్చేసాను. ఇంక అంతే. ఇప్పుడు రాత్రి పెళ్లి నుంచి వచ్చిన తర్వాత కూడా అస్సలు వెళ్ళలేదన్నమాట. నైట్ ట్వెల్వ్ అయిపోయింది. ఇప్పుడు పడుకొని లేచాము. జస్ట్ ఇంకా ఇంకా స్టార్ట్ అయిపోవాలి అని చెప్పి వెంటనే బయలుదేరాము. ఇంక మా ఇంటికి వెళ్ళలేదు, మా నాన్నే వచ్చారు. ఇంక ఇప్పుడు మా ఇంటి వరకు వస్తే జస్ట్ బాయ్ చెప్పి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. అక్క వాళ్ళ అమ్మాయి ఉంది కదా ప్రవళిక, అది కూడా వస్తుంది అనమాట. మధ్యలో దాన్ని పిక్ చేసుకుని ఇంక స్టార్ట్ అవుతాము. అక్క వాళ్ళ కారులో ఉంది మా పాప, వాళ్ళ కారు ముందు వెళ్తూ ఉందన్నమాట. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. జస్ట్ ప్రవళిక వస్తే తన్ని పిక్ చేసుకొని ఇంక స్టార్ట్ అయిపోతాము. సో మార్నింగ్ చెప్పాను కదండి కార్లో ప్రవళిక కోసం వెయిట్ చేస్తున్నాము అని చెప్పి ప్రవళికని ఎక్కించుకున్నాము. ఇంకా తర్వాత అసలు వీడియో తీయలేదు, ఏం లేదు, ఫుల్ నిద్రపోయామన్నమాట. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ అవర్స్ గట్టిగా నిద్రపోయాము. ఇంకా మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వచ్చేసామన్నమాట హైదరాబాద్కి. వచ్చిన తర్వాత వండుకొని తిన్నాము. ఇంటి దగ్గర నుంచి తెచ్చిన పచ్చళ్ళు అవి ఉంటే వేసుకున్నాము. నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో తిన్నాము. తిని శుభ్రంగా నిద్రపోయాం అనమాట. మళ్ళీ త్రీకి పడుకున్నాము, సిక్స్ వరకు నిద్రపోయాము. ఇప్పుడే లేచాను. మళ్ళీ లేచిన తర్వాత ఇంక రేపటి నుంచి యాజ్ యూజువల్ పాపకి ఎగ్జామ్స్ స్కూల్ కాబట్టి రేపటికి కూడా అన్నీ ఇప్పుడే అరేంజ్ చేసుకోవాలి. మళ్ళీ తిని మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు ఇవన్నీ అనమాట. సో డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసాను. సాంబార్ పెట్టాను ఇక్కడ, సాంబార్ వేడివేడిగా, ఇంకా ఆలూ ఫ్రై అనమాట. ఇక్కడ రైస్ అవుతుంది. మా డిన్నర్ అయితే ఇదే ఈరోజు. ఇంకా ఆఫ్టర్నూన్ సరిగా తినలేదు అని చెప్పి ఇప్పుడు రైసే పెట్టేసుకున్నాము, టిఫిన్స్ కాకుండా. ఇది అయ్యాక రేపు స్కూల్ ఉంది కాబట్టి పాపకి డ్రెస్ ఐరన్ చేయాలి, స్కూల్ డ్రెస్. అది ఐరన్ చేసుకొని అన్ని సెట్ చేసుకొని పెట్టుకొని పడుకుంటే రేపు మార్నింగ్కి రెడీగా ఉంటాం అనమాట. సో ఫైనల్గా ఐరన్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా డిన్నర్ తినాలన్నమాట. తిను హోంవర్క్స్ చేసుకుంటుంది. హోంవర్క్స్ అంటే రేపటి నుంచి ఎగ్జామ్స్ అని చెప్పాను కదా, ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంది అనమాట. ఇంకెళ్ళి డిన్నర్ తింటాము. డిన్నర్ తిని బెడ్ అయితే ఎక్కిపోతాం ఎర్లీగా. సో వీడియో అయితే ఇది. హోప్ మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.